రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికను నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ సెంటర్ విభాగంలో సోమవారం నిర్వహించారు. కమీషనర్ వైభవనందన్ కార్యక్రమంలో పాల్గొని ప్రజల నుంచి విజ్ఞప్తులు స్వీకరించారు. ఈ సందర్భంగా కమీషనర్ మాట్లాడుతూ వర్షాకాలం నేపథ్యంలో మురుగునీరు రోడ్లపై చేరకుండా డ్రైన్ కాలువల నిర్మాణం, మరమ్మత్తు పనులను అన్ని డివిజన్లలో చేపడుతున్నామని తెలిపారు. ఖాళీ స్థలాల యజమానులు వారి స్థలాలను పరిశుభ్రంగా ఉంచుకునేలా సంబంధిత వార్డు సచివాలయ కార్యదర్శులు తెలియజేసి స్థానికులకు ఎలాంటి సమస్యలు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. డ్రైన్ కాలువలను ఆక్రమించి ఎలాంటి నిర్మాణాలు చేపట్టవద్దని, అక్రమ నిర్మాణాలను ఎట్టి పరిస్థితుల్లో తొలగించి వేస్తామని కమీషనర్ హెచ్చరించారు.
రోజు నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక నందు ఇప్పటి వరకు డెబ్బై ఆరు మంది అర్జీదారులు వివిధ రకాల సమస్యలపైన అర్జీలు సమర్పించున్నారు. ఇందులో పబ్లిక్ హెల్త్, అదేవిధంగా TIDCO housing, town planning, account section సంబంధించినటువంటి అర్జీలతో పాటు అధికంగా ఇంజనీరింగ్ సెక్షన్ సంబంధించి పద్నాలుగు అర్జీస్ రిక్వెస్ట్ చేస్తున్నారు. ఇందులో ముఖ్యంగా డ్రైన్స్, రోడ్స్ సంబంధించి ఏర్పాటు చేయాలని, అట్లాగే టిడ్కో ఇల్లు గతంలో శాంక్షన్ అయ్యి ఇంకా పూర్తిగా ఇళ్లను త్వరితగతిన పూర్తి చేసి ఇవ్వాలని, తర్వాత కొత్తగా కూడా మాకు ఇల్లు లేదు, ఇల్లు ఇళ్లలో చేరడానికి మాకు అవకాశం ఇవ్వాలని చెప్పి అడుగున్నారు. అయితే ఇప్పటికే రాష్ట్ర పురపాలక శాఖ మంత్రులు గారు పదే పదే చెప్పున్నారు, త్వరలోనే టిడ్కో ఇల్లును పూర్తి చేసి సంబంధిత లబ్ధిదారులకు ఇవ్వడం జరుగుతుందని చెప్పి. అయితే ఇంకా ఎవరైనా లబ్ధిదారులు అర్హత కలిగి టిడ్కో ఇల్లు కావాలనుకునే వారు మీ దగ్గర ఉన్నటువంటి సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకున్నట్లయితే మీ అర్హతను పరిశీలించి ఖచ్చితంగా టిడ్కో ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. అయితే టిడ్కో ఇల్లులు ఇప్పటికే three hundred S F T, three sixty five, four thirty ఇందులో మూడు మూడు వందల చదరపు గజాల ఇళ్లను కేవలం ఒక రూపాయికి, అదేవిధంగా three sixty five, four thirty ఎస్ఎఫ్టీలను bank loan సహాయంతో ఇవ్వడానికి ప్రభుత్వం మార్గదర్శకాలు విడుదల చేసింది. కాబట్టి లబ్ధిదారులు ఎవరైనా ఇంకా టిడ్కో ఇల్లు కావాలనుకుంటే వెంటనే మీ దగ్గర ఉన్నటువంటి సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. ఈ చివర ఈ నెల చివరిలోపు ఎవరైతే ఇంకా మిగిలిపోయి ఉన్నారో అలాట్మెంట్ చేయడానికి అలాట్మెంట్ రీఅలాట్మెంట్ కార్యక్రమం అనేది ఈ నెల చివరిలో జరుగుతుందని చెప్పి, అదేవిధంగా టిడ్కోలకు సంబంధించిన రిజిస్ట్రేషన్స్ కానివ్వండి, మార్టిగేజ్లు రిలీజ్ చేసుకోవాల్సిన వాళ్ళు కూడా త్వరపడి రిజిస్ట్రేషన్స్ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.